లో ఇన్సూరెన్స్ కూడా యాడ్ చేస్తూ ఈ మెంబర్షిప్ని ఇలా ముందుకు తీసుకెళ్ళటం అనే ఆలోచన మనకిచ్చింది మన జనసేన ప్రెసిడెంట్ మన అందరి నాయకుడు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈ సందర్భంగా ఇంత మంచి కార్యక్రమాన్ని రెండు వేల ఇరవై ఒకటి నుంచి నిరాఘాటంగా కొనసాగిస్తున్నందుకు ముఖ్యంగా ఆయనకి మనం అందరూ అభినందించాలి ఆయన్ని చాలా సందర్భాల్లో డిలే అవుతుంటే ఒక్కోసారి ఇయరు మిస్ అయిపోయో లేకపోతే ఇంకేదన్నా కొంతమంది కట్టలేని పొజిషన్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ మన ఎలక్షన్స్ జరిగినాయి ఎలక్షన్స్లో కొంచెం డిలే అయింది బట్ ఇన్ బిట్వీన్ ల్యాబ్స్ అయిపోయిన ఇయర్ జన సైనికులకి ఏదైనా అవుతుందని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు తన సొంత పాకెట్లో నుంచి కూడా ఈ చాలామంది సభ్యులకి ఇన్సూరెన్స్ చేయించారు క్రియాశీలక సభ్యత్వ తాలకు ఇన్సూరెన్స్ చేయించారు సో అంత జాగ్రత్త తీసుకుంటున్నారు పవన్ కళ్యాణ్ గారు సో సరే దురదృష్టవశాత్తు వాళ్ళ బీమా అంటే చనిపోయిన వాళ్ళకి వాళ్ళ కుటుంబాలకి అండగా నిలబడాలన్న కార్యక్రమ ఉద్దేశంతో నిలబడ్డం దురదృష్ట గత మూడు నాలుగేళ్ళ నుంచి దాదాపు మూడు వందల నలభై నాలుగు మంది కార్యకర్తలు చనిపోవడం జరిగింది సో ఆ కుటుంబాలకి ఆ వ్యక్తిని తెచ్చివ్వలేకపోయినా జనసేన పార్టీ తరఫున ఆ కుటుంబాలకి ఒక ఆర్థిక పరమైనటువంటి భరోసా ఇవ్వడం జరిగింది ఒక్కొక్క కుటుంబానికి వాళ్ళ నామినీకి ఇప్పటి వరకు ఇచ్చింది మనం కుటుంబానికి ఐ మీన్ ఆ నామినీకి ఐదు లక్షల చొప్పున మొత్తం పదిహేడు కోట్ల ఇరవై లక్షల రూపాయలు వాళ్ళకి ఇవ్వడం జరిగింది అలాగే మరో థ్యాంక్ యూ అలాగే అలాగే మరో తొంభై కుటుంబాలకు త్వరలో భీమాచప్పులు కూడా అందించబోతున్నాం అది మంగళగిరిలో చేస్తున్నాం అలాగే గాయపడిన వాళ్ళకు కూడా వాళ్ళకి ఎంత అమౌంట్ వాళ్ళ వైద్యం నిమిత్తం అవుతుందో అది కూడా జనసేన మనం జనసేన తరఫున మనం ఇవ్వటం జరిగింది సో ఇప్పుడు ఇప్పుడు మనకి ఇవాళ మన దగ్గరికి వచ్చినవి ఒక ఐదు చెక్కులు అంటే చనిపోయిన కుటుంబాల తాలూకు వ్యక్తులు చనిపోయిన అతని పేరు కూడా అతను మన జనసైనికుడు పాసెం గోపి అదేవిధంగా ఏపూరి రమేష్ సంగం చంద్రశేఖరు కొమురు రంజిత్ బొంతు సక్రమ్ సో వీళ్ళు వాళ్ళ తరఫున వాళ్ళ నామినీస్ వస్తారు పిలుస్తారు వీళ్ళు మన శంకరగౌడు అందరూ పిలుస్తారు వచ్చినప్పుడు చెక్కులు తీసుకొని అలాగే గాయపడిన వాళ్ళు కూడా ఉన్నారు టి విక్రము రమాగిరి శ్రీనివాసు గట్టా సతీషు కౌరపు భరత్ కుమారు రాము సో వీళ్ళు గాయపడ్డారు వీళ్ళందరికీ ఇప్పుడు మనం చెక్కులు నమోదు చేయటం చెక్కులు పంపిణీ చేస్తాం మీ అందరికీ మా మన జనసేన పార్టీ తరఫున చనిపోయిన కుటుంబాల వారందరికీ కూడా మా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ మీకు కష్టకాలంలో మేము ఆదుకోగలుగుతున్నందుకు ఒక చిన్న తృప్తి మాకు మిగిలింది సంతోషం ఇప్పుడు శంకర్ గౌడ్ గారు పిలుస్తారు వచ్చి దయచేసి శిక్ష తీసుకోండి అక్కడ నిలబడదామా చేసిన తీసేయండి ఆల్ ఇది కొత్తగా చేయాల్సిన మెంబర్షిప్ హాలిడే అనౌన్స్మెంట్ మెంబర్షిప్ మీరు గోవర్ధనా మీరు చేయించారా ఆల్ ది బెస్ట్ ఓకే ఎప్పుడమ్మా చనిపోయింది నవంబర్ ఇరవై ఒకట ఓకే ఏం చేస్తుంటాడు అబ్బాయి ఆర్ఎంపీ డాక్టర్ పార్టీలో అందరూ ఉండమ్మా సపోర్ట్ చేస్తాం గుడ్ బాబు నువ్వు నువ్వేగా చేసింది చాలా మంచి పని చేసినాడు నమస్కారం మేడం పేరేంటి ఓకే

मदराव आउनुपर्छ <laughs> <Next. laughs> <Next. laughs> ఓకే ఎవరు చేసింది సభ్యత్వం చేసిన దానికి ఒక కుటుంబం కాపాడారు ఇటు వచ్చే ఇటు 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 అమ్మా ఇట్లా మీ మీకు మీకేమ మీరు ఫాదరా చనిపోయిన ఆయన ఫాదరా కొడుక ఏం పేరు రంజిత్ రండి దగ్గరండి కొమ్మురు రంజిత్ దిగుతారండి దగ్గర దగ్గరండి దగ్గరండి జయశంకర చేసింది ఎవరు ఓకే అండి జాగ్రత్త మీతో ఎవరు వచ్చారు మీతో ఎవరు వచ్చారు మీరేనా మేడంతో అమ్మతో వచ్చారు రండి రండి మీరంతా మిట్రామ్ దగ్గర నువ్వు వేయించావా ఇదిగో ஏன் பேருமா சக்கரமா ஓகே சரி ஓகே காய் பண்ணி தேர்ட்டி தௌசண்ட் ம் ஸ்ரீனிவாஸ்

లేనివాళ్ళు ఉన్నవాళ్ళు రామ్ రండి సతీష్ తీసుకుంటారండి మీతో కూడా జరగలేదు అందరూ నువ్వు ఓకే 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 దగ్గర మీకు మంచి పొడవు వస్తుంది

జాత్యూ చే అబ్బాయికి సపోర్ట్ ఇవ్వరు ఇవ్వండి అందరిని ఫర్ అందరు చెన్న స్టాండ్ తర బాబా స్టాండ్ నడవగలవా ఇప్పుడు దగ్గర కొంచెం దగ్గర అబ్బాయి వాకర్ ఓకే తీసుకోబు ఆల్ ది బెస్ట్ అబ్బాయి వాకర్ బాకేరేవండి లేకపోతే అటు వెళ్ళిపో బాబు అటే ఇల్లు బెస్ట్ సపోర్ట్ తీసుకో அக்கடே பெட்ட நிலபாடு நிலபாடு அக்கடி ಮಾತು <laughs> ಏನ್ <laughs> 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 <laughs>